మహిళా శక్తి అంతా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు చాలా మంది అయితే తరలి వస్తారు ఇక్కడికి. వాళ్ళందరూ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎక్కడ నుంచి మీరు? ఎక్కడ నుంచి?
మంచిర్యాల డిస్టిక్ నుండి.
మంచిర్యాల డిస్టిక్.
మంచిర్యాల డిస్టిక్ నుండి వచ్చినాం.
సో ఇంతమంది తరలి వస్తున్నారు, అందరు స్వచ్ఛందంగానే వస్తున్నారా?
స్వచ్ఛందంగానే వస్తున్నాం.
హ్యాపీ ఉన్నారా మహిళలంతా?
హ్యాపీగా ఉన్నాం.
నిజం చెప్పాలి, అంతా మనస్ఫూర్తిగా.
హ్యాపీగానే ఉన్నాం. హ్యాపీగానే ఉన్నాం.
అంటే మరి ఇప్పుడు అంటే అసలు రేవంత్ సర్కార్ ఇచ్చిన హామీలు ఏం నెరవేరుస్తలేదు, అయిపోయింది రేవంత్ సర్కార్ పని అంటారు కదా మరి.
అదేం లేదు, మా మహిళల పట్ల మాత్రం ఖచ్చితంగా డ్వాక్రా గ్రూప్ మహిళలకు మాత్రం కాస్త రేవంత్ అన్న వచ్చిన తర్వాతనే చాలా మాకు విలువ అనేది పెరిగింది. మా మహిళా గ్రూపు సంఘాలను గుర్తించిన మొదటి ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారే.
అంతేనా? అంటే కొత్త రాష్ట్రం సాధి 10 ఏళ్లలో కూడా ఏం కాలే గతంలో.
గతంలో కంటే ఇప్పుడు మహిళా శక్తి, మహిళా ఎస్హెచ్జి ఉమెన్స్ ను గుర్తించిన ప్రభుత్వం మాత్రం ఈ ప్రభుత్వమే.
మహిళలకి ఈ సర్కార్లో బాగానే ఉంది మొత్తానికి.
ఓకే బాగుంది.
దా దా నడుచుకుంటారా భువనగిరి దాకా.
భువనగిరి దత్తపురం,
ఏం బాగా జోషులున్నా, ఏం సంగతి?
ఏ సంగతి అంటే అన్న వస్తున్నాని, రెడ్డి అన్న వస్తున్నాని.
ఏ అన్న? revanth reddy? అయ్యో, కేసీఆర్ మంచిగా లేకుండానా?
మంచోడు కాడు, అన్న మంచోడు, మంచోడు లంగా దొంగ.
కేసీఆర్ మంచిగా కాదా? అయ్యో, మంచిగా చేస్తున్నా రేవంత్ అన్న మరి.
అదే చేస్తాడు, 1,00,000 రూపాయలు మాఫ్ చేసిండు.
1,00,000 రూపాయలు మాకైనా ఇంకేమేం చేసాడు రేవంత్ అన్న?
ఇంకా కరెంట్ బిల్లు మాఫ్ చేసిండు.
ఆడలకు కానీ మంచిగా
ఆడోళ్ళకి అందరు బస్సు టికెట్ మాఫ్ చేసిండు.
ఏమన్నా పైసలు తీసుకోవచ్చినా బయటకు వచ్చినావా?
ఉత్తగానే వచ్చిరా, ఆ ప్రేమతోనే వచ్చిరా.
ప్రేమతో వచ్చినావా? వీళ్ళందరికి పెద్దవా నువ్వు? రామోజీ ఓకే ఓకే.
అబ్దుల్లాపూర్ మెట్టు.
ఎట్లా అనిపిస్తుందమ్మా?
మాకు మంచిగా అనిపిస్తుంది.
మంచి అనిపిస్తుందా? అంటే ఏమేం కార్యక్రమాలు మొదలు పెడతారట ఈరోజు?
ఇంకా తెలుసుకుంటాం.
ఓకే. అంటే మహిళా సంఘాలకే అన్ని, అంటే కాంగ్రెస్ సర్కారులో మహిళలకే పెద్ద పీట వేస్తున్నారు అన్ని కూడా.
మాకు సంతోషమే ఉంది.
అన్ని మహిళలకే వేయడం కరెక్టే అంటారా?
అంటే ఇవ్వడం కరెక్టే కదా, కరెక్టే అని అనుకుంటే మహిళలు కొంచెం ముందుకు తీసుకొస్తారు అనే కదా.
సో ఎట్లా అంటే గత సర్కార్కి ఈ సర్కార్కి ఏమైనా తేడా గమనించారా? అంటే
కొంచెం తేడా ఉంది మహిళా సంఘాల విషయంలో అయితే.
మహిళా సంఘాల విషయంలో అంటే ఎట్లా ఉంది? వాళ్ళు బాగా చేసారా, వీళ్ళు బాగా చేస్తారా?
అంటే వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు కదా, అది చేస్తున్నారు.
వాళ్ళు చేయలేదు, ఈయన చేస్తున్నాడు, అంతే తేడా.
వాళ్ళు చేయలేదా? ఏం
ఏం చేసారు గవర్నమెంట్ వాళ్ళు? అసలు జాబ్ ఇస్తాను, జాబ్ ఇవ్వకపోయారు. చదువుకున్న వాళ్ళకి ఏ జాబ్ లేదు, ఏం లేదు. కనీసం మేము గ్రూప్ లో ఉన్నందుకనే మాకు వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్నాడు, ప్రతిదీ చేస్తున్నాడు. కాబట్టి అందరూ రావాలి, చేయాలని ఒక ధైర్యంగా వచ్చేస్తున్నాం.
ఇప్పుడు నిజంగా అంత సంతోషంగా స్వచ్ఛందంగానే వస్తున్నారా?
హ్యాపీగా స్వచ్ఛంగానే వస్తున్నాం అందరం.
అంతేనా? బలవంతంగా వస్తున్నారా, స్వచ్ఛందంగా వస్తున్నారా?
లే మా స్వయంగా మేమే రావాలి, చూడాలి, మాట్లాడాలని సంతోషంగా వస్తున్నాం.
revanth reddy ఎక్కువ రోజులు ఉంటాడు పోతాడు అని అంటారు కదా మరి.
చాలా మంది అంటారు కానీ అది ఉత్తర మాటలే. పోయేటోడైతే ఇంతవరకు ఎందుకు వస్తాడు? అవి మొత్తం పనులను చేయాలి, వెళ్ళిపోవాలి, అంతవరకు పోయే లేదు అసలు ఆయన.
మొత్తం పెత్తనం మొత్తం మహిళల చేతిలో పెట్టిండు revanth reddy.
అందుకే మేమే వచ్చేసి మేమే మాట్లాడుకుని మేమే చేస్తాం అన్ని.
అంతేనా? నమ్మకం ఉందా మీకు అట్లా?
ఏం చేస్తారో చూడాలి, చూడాలి, చూస్తుంటే అవుతుంటే నమ్మకం ఉన్నది సార్.
చూడాలి. అంటే అంటే జనాలు అర్థం చేసుకుంటారా నిజంగానే అప్పుల పాలైంది జర వెనక ముందు అన్ని అయితే నమ్మకం ఉందా?
అన్ని మంచిగానే చేస్తారు సార్, చేస్తారు సార్. మాది యాదగిరిగుట్ట మండలం, మాకైతే అన్ని బెనిఫిట్స్ బాగున్నాయి. మా
మా ఎమ్మెల్యే సార్ కూడా మాకు అన్ని విధాల సాయం చేస్తుండు సార్. ఓకేనా సార్?
ఇప్పుడు మిగతా వాళ్ళు చాలా మంది అంటారు కదా మరి ఇస్తానే హామీలు ఏమి ఇయ్యలేదు.
ఇచ్చిండు కదా సార్, ఇచ్చిండుగా, మనమే వినియోగించుకుంటాం.
ఇప్పుడు 15 నెలలు అవుతుంది, 15 నెలలకే ఏమంటారు కదా మరి.
ఇంకా అన్ని కొన్ని రోజు ఒక్కొక్క సంవత్సరం అన్నా కావాలి కదా, 2 సంవత్సరాలు అన్నా కావాలి కదా సార్.
అట్లా ఆలోచన ఉందా? మహిళలు ఆలోచిస్తారు అట్లా?
ఉన్నది సార్, ఉంది. అందరికి మహిళలకు బాగానే చేస్తున్నారు, ఇంకా ముందు కూడా చేస్తారని ఆశిస్తున్నాం సార్, ఆశిస్తున్నాం సార్.
ఇంకా ముందు వేస్తారని ఆలోచిస్తారా?
చేయాలి, మహిళలు మాత్రం మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
మొత్తం అన్ని పథకాలు మహిళలకే పెట్టిండు revanth reddy.
అవును సార్, పెట్టాలిగా.
ఆ పెత్తనం మొత్తం మహిళల చేతిలో పెట్టిండు కదా, ఇక ఇదే కరెక్ట్ అంటావా?
అవును సార్, మరి కరెక్ట్.
కరెక్టేనా?
అవును సార్, మా వల్లనే కదా సార్ ఇల్లు మంచిగా అయ్యేది. మా భర్తలకు కూడా సేఫే కదా సార్, మేము మంచిగా మంచిగా చేస్తే.
అంతే. ఇప్పుడు ఈ మహిళలకు మీలాంటి వాళ్ళకి కాకుండా ఇప్పుడు పిల్లలకు కూడా సంఘాలు ఏర్పాటు చేస్తారట.
అవును సార్,
పెళ్లి కాని పిల్లలకి అట్లాగే వృద్ధులకు కూడా సంఘాలు ఏర్పాటు చేస్తారట. మంచి ఆలోచన అనేది.
అవును సార్. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ గ్రూప్ కావడమే బెస్ట్ సార్. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంత అంత చదువుకొని జాబ్ చేస్తారు కనుక వాళ్ళు కూడా పొదుపు చేసుకోవడం నేర్చుకుంటారు సార్.
మొత్తానికి పొదుపు చేసుకోవడం నేర్పిస్తారు, ఉపాధి కల్పించడమే కరెక్ట్.
అవును సార్.
ఉచితంగా ఇచ్చేటి అని ఇవ్వాలనే ఆలోచన లేదు కదా మీకైతే?
లేదు సార్,
అన్ని ఒంటిగానే రావాలనేది ఏం లేదు.
అన్ని ఒట్టిగా రావాలని ఆలోచన లేదు. మా బెనిఫిట్స్ ఏదో మేము చేసుకోని కూడా మాకు ఆలోచన సార్, అంతే.
మాకు అసలు ఏం తెలియదు, ఈ హైదరాబాద్ కూడా ఎట్లుంటో తెలియదు మాకు.
హైదరాబాద్ అంతేనా?
ఇప్పుడు వచ్చే నుంచి వెళ్ళి చాలా హ్యాపీగా ఉంది మాకు.
అంతేనా? కేసీఆర్ మీటింగ్లకు ఎప్పుడు రాలే మీరు?
ఎప్పుడు విలువలే అతను,
అంతే, మహిళలకు సపరేట్ మీటింగ్ ఎప్పుడు పెట్టలే.
ఎప్పుడు లేదు. వాళ్ళకి వాళ్ళకి మీటింగ్ అంతే, లీడర్ల మీటింగ్. కానీ ఆయన ముఖం ఎట్లుండో తెలియదు, ఆయన మోర ఎట్లుండో తెలియదు. మాకు హ్యాపీ చాలా చాలా. మాకు మళ్ళీ మళ్ళీ మా రేవంత్ అన్న మేము ఉన్నంత వరకు ఎల్ల కాలంలో మా అన్న మాకు సాయం ఉండాలి మా కోరిక.
కవిత, వెంకటాపురం.
కవిత, ఎక్కడి నుంచి వస్తున్నారు? వెంకటాపురం అంటే ఏ జిల్లా?
అది ఇది అల్వాల్, అల్వాల్ మల్కాజిగిరి.
ఈ వెంకటాపురం, ఓకే, లోకల్నే. ఓకే ఓకే. ఎట్లా అనిపిస్తుంది మహిళా లోకం మొత్తం ఏంటే ఉన్నది కదా ఇవాళ?
అదే చాలా హ్యాపీగా ఉన్నాము.
హ్యాపీ ఉందా?
ఫస్ట్ టైం revanth reddy గారిని చూడడానికి వస్తున్నాం. సీతక్క
ఫస్ట్ టైం చూడడానికి వస్తారా? సో ఎట్లా అనిపిస్తుంది మహిళా సంఘాలకి ఇవన్నీ ఈ లోన్లు ఇవ్వడం కానీ ఈ సంక్షేమ పథకాలన్నీ మహిళల కోసం పెట్టారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
పెడుతున్నారు, అంతా మంచిగా ఉంది, బెనిఫిట్ అంతా మంచిగా చూస్తున్నారు, అన్ని మంచిగా చూస్తూ అన్ని క్లియర్ చేస్తున్నారు అన్ని.
అన్ని క్లియర్ చేస్తారా? అంటే
చూస్తున్నా కదా డైలీ న్యూస్లా అన్ని పడుతున్నాయి మాకు, అన్ని మంచిగా.
ఇంట్రెస్ట్ అన్ని పడుతున్నాయి మీకు? సో మీ గ్రూప్ల వరకు అయితే ఇబ్బంది లేదు ఇక.
ఏం లేదు, అంత వస్తుంది.
అంటే గతంలో ఇప్పుడు మా గ్రామీణ ప్రాంతాల్లో అంటే ఊర్లలో ఉండే మహిళా సంఘాలు ఉన్నాయి, ఇప్పుడు పట్టణంలో ఉన్నది, సో అందరికీ సమానంగా చూస్తున్నారా?
చూస్తున్నారు అంటుంది. మొదలు కన్నా ఇప్పుడే నాకు మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే మాకు ఏమంటారు, లోన్ వస్తున్నది, మళ్ళీ జీరో బిల్ వస్తున్నది, మళ్ళీ కరెంట్ కూడా తీసేలేరు, వెంటనే వేసేస్తున్నారు కరెంటు, అన్ని మంచిగా ఉంది.
సో గతంలో కంటే ఇప్పుడు బాగానే ఉందా?
ఇప్పుడు బాగుంది. బాగుంది.
మరి బాగాలేదంటారు కదా చాలా మంది.
ఏ బాబు, నేనైతే బాగుందంట.
నువ్వు మీది మీది మాటలు చెప్తున్నావా నిజంగా చెప్తున్నావా?
లేదు, నిజంగా చెప్తున్నా, నాకు నిద్ర వస్తే కూడా నేను న్యూస్ చూస్తున్నా డైలీ, తెలుసా, చూస్తున్నా.
ఓపెన్ గా చెప్తున్నావు. నిద్ర వస్తే కూడా న్యూస్ చూస్తున్నావు. అంటే రేవంత్ అన్న మంచిగానే చేస్తున్నట్టు మొత్తానికి, డౌటే లేదు అలా.
అందుకే పక్క డౌట్ లేదు.
ఎవరైనా చెప్పిస్తున్నా నువ్వే చెప్తున్నావు ఈ ముచ్చట్లు?
ఎందుకు నేను మాట్లాడనా?
కాదు కాదు, అట్లా కాదు, ఇట్లా చెప్పాలి అట్లా చెప్పాలని ఏమన్నా?
అట్లాగా లేదే లేదు,
ఫ్రీగా స్వచ్ఛందంగానే వచ్చిరా, పైసలు తీసుకొని వచ్చిరా?
నేను ఆయనకి ఓటు వేసినప్పుడే నేను అనుకున్నా గెలుస్తారని,
గెలుస్తాడని. అంటే రేవంత్ అన్న గెలుస్తాడు, మంచిగా చేస్తాడని ఎక్స్పెక్టేషన్.
చేస్తారని ఎక్స్పెక్ట్ చేసిన.
ఓకే.
ఇస్తారు ఇస్తారు అన్ని ఆయనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా అండి, క్లియర్ చేసుకొని వస్తున్నారు.
అవునవును.
ఆయనకి కూడా ఇబ్బంది వస్తుంది కదా అందరు గొడవ
అంటే ఆయనకి ఇబ్బంది ఉంది, కొంచెం లేట్ అయినా పర్లేదు అన్ని చేస్తాడని ఆలోచనలు ఉన్నారా?
పర్వాలేదు అని చేసుకొని ఉంది ఉంది.
మీరు ఆలోచిస్తున్నారా జనాలు అట్లా?
ఇస్తున్నాం, ఆయనకి టైం ఇస్తున్నాం మేము, వస్తారు అని చేసుకుంటున్నాం, ఇస్తున్నాం
అర్థం చేసుకుంటున్నారు, టైం ఇస్తారు. అంటే ఇప్పుడే మరి 1 year కాకపోతే అన్ని కావాలి, ఏం చేయాలి అని చెప్పేసి అనేటోళ్ళు ఉండగా
అనేటోళ్ళు అంటున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వస్తలేదని వాళ్ళకి బాధ, అంతే.
అంతే.
మేము వెయిట్ చేస్తున్నాం, మాకు ఉంటుంది.
సో కొంచెం లేట్ అయినా ఇస్తాడు అన్ని.
ఇస్తారు.
రామారావు.
గాజుల రామారం. ఓకే, ఎట్లా ఉంది? ఏ సంఘం పేరు, ఏం పేరు మీది, ఏం సంఘం?
మా చిత్తరమ్మ స్లమ్ సమైక్య 125 డివిజన్.
ఓకే, ఏముంది?
మేము ఆర్పి,
ఆర్పి. ఓకే, అంటే మీరు బస్సులు ఓనర్ కావాలనుకుంటురా, పెట్రోల్ బంక్లకు ఓనర్ కావాలనుకుంటురా?
మేము బస్సు ఇన్ఛార్జ్ ఇద్దరు.
అవునా, బస్సు వచ్చిందా మీకు మీ సంఘం? ఆల్రెడీ మీరు బస్సు కొనేసిరు, బస్సు ఓనర్.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్
అవునా, మనం బస్సులో ఓనర్లతోటే మాట్లాడుతున్నాం. ఎట్లా అనిపిస్తుందమ్మా గత సర్కార్కి ఈ సర్కార్కి ఏం తేడా కనిపిస్తుంది? హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగానే ఉన్నాం,
నిజం మనసులోకి వస్తుందా మాట? మీ మీద ఎట్లా మీటింగ్కి వచ్చామని మాట్లాడుతురా?
మంచిగానే ఉంది, బాగానే ఉంది,
మీరు ఇంటికి పోయినాక పైసలు ఇయ్యరానా?
అదేం లేదు.
మేము పైసల గురించి వచ్చినాం అన్న, ప్రేమతో బస్సు పెట్టిన మీటింగ్ మహిళా దినోత్సవం కాబట్టి అందరం కలిసి వచ్చినాము, ప్రేమతో వచ్చినాం మేము.
పైసలు రాలే అంతేనా? అంతే ప్రేమతో వచ్చిరా? అంత revanth reddy మీద ప్రేమ ఉందా అయితే?
పైసలు అవసరం లేదు మాకు. ఉంది ఉంది.
మహిళా దినోత్సవం కాబట్టి అందరి మహిళలను రమ్మని చెప్పారు. మళ్ళీ పొదుపు సంఘాలు మొత్తం అట్లా.
సో ఇంకా ఎట్లా అనిపిస్తుంది పోయిన సర్కార్ ఈ సర్కార్ పనితీరు ఎట్లుంది?
అంటే ఇప్పుడిప్పుడే కదా బాగానే ఉంది.
మహిళలకు అందరికి ఇప్పుడు ప్రతి పథకం కూడా మహిళల కోసం పెడుతురు కదా, మొత్తం పెద్దనమంతా మహిళల మీదనే పెట్టేసారు revanth reddy.
అవును అవును కదా, మరి ఏదైనా ముందు మహిళలే కదా.
అంతేనంటావా?
కరెక్టే. పెత్తనం మనకు రావాలి, మనం ఉపయోగించుకోవాలి కదా, మెయిన్ ఉపయోగించుకోవాలి, మన దాకా రావాలి.
అవునవును
కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోతే కూడా బాగుండదు కదా, ప్రయోజనం లేదు.
అవును, ప్రయోజనం లేదు. సో ఈ పథకాలు
ఉంది ఇంపార్టెంట్ ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఇస్తారు. మేము ఇప్పుడు ఒక డివిజన్ లో ఒక 50 సమైక్యలు ఉన్నా అందులో వచ్చేటి 3 సమైక్యలకు వస్తాయి, మిగతా వాళ్ళకి మాత్రం రావు.
అవును రావు,
అందరూ అర్హులైనా కానీ అందరికీ అందుబాటులో ఉండవు.
ఉండదు. ఉన్నోళ్ళు అయితే సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది కదా.
అందరికీ చేయాలి, ఒక డివిజన్ వైజ్ గా చేస్తే అందరికి వస్తాయి.
అవును.
ఇక ముందున్న వాళ్ళే చేసుకుని ఇంకున్న వాళ్ళు చేయకపోతే రావు.
సో మొత్తంగా ఇప్పుడైతే పర్లేదు, మహిళల విషయంలో అయితే కొంత బాగానే ఉన్నది.
పర్వాలేదు, ఇప్పటికైతే పర్వాలేదు.